So hello guys, welcome to our channel Aravind update 360. నేను నిన్నైతే విఆర్ఓ నోటిఫికేషన్ వీడియో అయితే పెట్టినా, ఒకసారి చెక్అవుట్ చేయండి. విఆర్ఓ కోసం ప్రిపేర్ అవుతున్న వారు ఖచ్చితంగా ఒకసారి చూడండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. ఎగ్జామ్స్ ఎప్పుడు జరుగుతాయో అఫీషియల్గా అయితే నేను చెప్పేసిన, ఒకసారి మీరు ఆ వీడియో చెక్ చేయండి. ఆ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక్కసారి మన ఛానల్ డిస్క్రిప్షన్ అయితే చూడండి గైస్, చూస్తే అలా ఉన్న కంటెంట్ అనేది మీకు తెలుస్తుంది. ఛానల్లో రాబోయే కంటెంట్ ఏముందో దాని గురించి అయితే క్లియర్గా అక్కడ ఉంటుంది. ఒకసారి ఆ కంటెంట్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే ఆ కంటెంట్ అనేది మన ఛానల్లో త్వరలోనే రాబోతుంది. ఇప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి ఇక్కడ Government of India Ministry of Railway Recruitment Board అనే మనకి అఫీషియల్గా అండర్ గ్రాడ్యుయేట్ అయితే ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. ఈ ఎగ్జామ్స్ ఎప్పుడెప్పుడు జరుగుతాయో మనకు అఫీషియల్గా అయితే రైల్వే వాళ్ళే ఒక మనకి రిలీజ్ అయితే చేసారు గైస్ పోస్ట్ అయితే. ఇక్కడ చూడండి, మనకి non technical category undergraduate computer basic test అనేది ఎప్పుడు జరుగుతుందంటే మనకు August 7, 2025 మనకి రోజు ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి గైస్. మళ్ళీ ఎగ్జామ్స్ ఎప్పుడు ఎండ్ అయిపోతాయి అంటే 8 సెప్టెంబర్ 2025కి మనకైతే ఈ ఎగ్జామ్స్ అనేవి ఎండ్ అయిపోతాయి గైస్. అండర్ గ్రాడ్యుయేట్ రైల్వే చాలామందికి డౌట్స్ ఉన్నాయి గైస్, అందుకే ఈ వీడియో చేయడం అయితే జరిగింది. మీకు కొంచెమైనా నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. అలాగే మీకు యూస్ఫుల్ అయితే మాత్రం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి. మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం ఈ 7 రిస్ట్రిక్షన్స్ గురించి. మనం ఫస్ట్ రిస్ట్రిక్షన్ ఏంటంటే మీకు ఎగ్జామ్ ఎప్పుడు జరుగుద్ది, మీ ఎగ్జామ్ సిటీ ఎక్కడ పడుతుందో దాని గురించి క్లియర్గా తెలియాలంటే మీకు చెప్తాను చూడండి. మనకి మీ ఎగ్జామ్ 4 డేస్ ఉండగా మనకి ఈకాల్ లెటర్ అనేది వస్తుంది గైస్. ఈకాల్ లెటర్ దేనికి వస్తుంది అంటే మెయిల్కి వస్తుంది గైస్. మనం అప్లై చేసేటప్పుడు ఏ మెయిల్ ఇచ్చినామో ఆ మెయిల్కి అనేది మనకి ఒక అఫీషియల్గా మన ఎగ్జామ్ సెంటర్ అనేది అలాగే మన సిటీ అనేది తెలుస్తుంది గైస్. అలాగే ఇక్కడ చూడండి, ఆధార్ కార్డు ఫోటో ఎందుకు అడుగుతున్నారు అంటే నోటిఫికేషన్లో, ఎందుకంటే మనం ఈ ఇండియాలో ఉంటున్నామా లేదా అని ఒక ప్రూఫ్ కోసం, ఇది ఇండియన్ కాదా అని ఒక ప్రూఫ్ కోసం అయితే ఆధార్ కార్డు అనేది ఎగ్జామ్ సెంటర్కి పట్టుకపోవాలి గైస్. మనం జిరాక్స్లు పట్టుకపోతే అయితే మనల్ని అయితే ఎగ్జామ్ రానియరు గైస్, మనల్ని రిజెక్ట్ చేస్తారు. ఒరిజినల్ ఆధార్ కార్డు పట్టుకపోవాలి, 2 ఫొటోస్ అనేది ఖచ్చితంగా పట్టుకపోవాలి గైస్. నో ప్యాడ్స్ ఏం పట్టుకపోవద్దు, ఎందుకంటే కంప్యూటర్ టెస్టే. ఒక పెన్ అయితే పట్టుకపోండి గైస్, ఒక పెన్ అయితే పట్టుకపోవాలి. ఎందుకంటే ప్రాక్టికల్గా ఆర్థమెటికల్గా కొంచెం మ్యాథ్స్ అయితే ఉంటాయి కదా, ఆర్థమెటిక్లో కొంచెం మ్యాథ్స్ ఉంటాయి కదా, దాని ప్రాబ్లమ్స్ అయితే మీరు చేయాలి కాబట్టి ఒక పెన్నును ఒక రఫ్ పేపర్ కూడా వాళ్ళు ఇస్తారు, పేపర్లు కూడా పట్టుకపోవడం ఏం అవసరం లేదు, ఒక పెన్ను మాత్రం పట్టుకపోండి. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమని అంటుందంటే ఒకవేళ మీ ఆధార్ కార్డు మీ ఆధార్ కార్డ్ నెంబర్ మీ అప్లికేషన్లో ఉన్న నెంబర్కి సింక్ కాకపోతే మాత్రం మిమ్మల్ని రిజెక్ట్ చేస్తారు గైస్, మిమ్మల్ని ఎగ్జామ్ అయితే రాయనియరు. ఫిఫ్త్ క్లియర్గా చెప్తుంది. అలాగే ఇంకోటి ఏంటంటే మీరు ఏ నోటిఫికేషన్ని నమ్మకూడదు. మనకి గూగుల్లో చాలామంది పెడుతుర్రు ఇక్కడ RRB NTPC undergraduate exams అని కూడా, అవి నమ్మకూడదని ఇక్కడ క్లియర్గా అవుతుంది గైస్. ఏమంటున్నారంటే మీరు అఫీషియల్ వెబ్సైట్కి, ఆర్ఆర్బి అఫీషియల్ వెబ్సైట్కి వచ్చి ఒకసారి చెక్ చేసుకోండి, మీకు ఎగ్జామ్స్ ఎప్పుడెప్పుడు జరుగుతాయో దాని గురించి క్లియర్గా అయితే ఉంటుందని ఇక్కడ మనకి 6th point అయితే రాసింది గైస్. ఇక్కడ ఏమని అంటుందంటే ఇక్కడ చూడండి, ఇది మనకి ఇది ఎప్పుడు రిలీజ్ అయిందంటే డేట్ 2/7/2025 రోజు అయితే మనకి అఫీషియల్ లెటర్ అనేది రైల్వే మినిస్టర్ అయితే మనకి అఫీషియల్గా రిలీజ్ చేసిండు గైస్. ఒకసారి ఇక్కడ చూస్తే chairman of railway recruitment board అని ఇక్కడ ఉంది చూడండి, చైర్పర్సన్స్. మీరైతే దీని గురించి క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటున్నా. మనకి ఎగ్జామ్స్ వచ్చేసి August 5th August 2025 to September 2 వరకు మనకైతే ఎగ్జామ్స్ జరుగుతాయి గైస్. మనకైతే మీ ఎగ్జామ్ సిటీ, మీ ఎగ్జామ్ సెంటర్ అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే మీరు మీ ఎగ్జామ్ 4 డేస్ ఉండగా మీ సిటీ అండ్ మీ సెంటర్ అనేది తెలుస్తుంది గైస్. ఈ వీడియో కొంచెమైనా నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో కొంచెమైనా కంటెంట్ మీకు యూజ్ అయితే మాత్రం మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే ఒక కామెంట్ కూడా చేయండి గైస్.